హాయ్, బాగున్నారా అందరూ? ఇవాళ నా మమ్మీ idli ఎత్తున్నది. ఒక్క ఇడ్లీలోన అందరు తినచ్చు. నాకైతే ఇది మంచిగా అనిపించింది. కేక్ లెక్క బాగా పెద్దగా ఉన్నది. ఈ పెద్ద idli వేయడానికి మమ్మీ మీకు చెప్తుంది ఎట్లా వేయాలోనో.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను special idli చేస్తున్నాను. మనకు శ్రమ లేకుండా ఇప్పుడు idli చేసుకోవాలంటే ఎక్కువ తోమడం పెట్టడం అట్లా ఉంటుందని చెప్పేసి ఎక్కువ చేయడానికి ఇష్టపడం కదా. ఇట్లా చేస్తే ఒకే గిన్నెలో అందరు ఇంట్లో వాళ్ళందరం తినేలా ఇలా చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ప్రిపేర్ అయితే చేసుకోండి. ఇది మీకు ఇడ్లీకి ప్రిపరేషన్ తెలియకపోతే ఫస్ట్ నేను ఏమేమి తీసుకోవాలో నేను వీడియోలో చూపించాను, దాన్ని ఫాలో కండి. నెక్స్ట్ ఇట్లా మంచిగా idli ప్యాటర్న్లా ఇట్లా నేను చూపించే విధంగానే రెడీ చేసుకోండి. ఇట్లా పెద్ద బౌల్ పెట్టుకొని మీకు స్టాండ్ ఉంటుంది కదా బౌల్ పెట్టుకునేది, దాన్ని లోపల పెట్టుకొని నేను చూపించేటన్ని వాటర్ తీసుకొని ఆ idli ప్యాటర్న్ని మీకు ఎంత పెద్ద గిన్నె ఉంటే అంత పెద్దది తీసుకోండి. దానికి లోపల కూడా ఎంత పట్టే గిన్నె ఉంటే అంత పెద్దది పట్టేలాగా తీసుకోండి. అట్లా పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకోండి idli అయ్యిందా లేదా. నైఫ్ తోటి చూస్తే మీకు అర్థమవుతుంది, అయితే ఏర్పడుతుంది. మనకి ఇంకా వాటర్ లాగా తలగది నైఫ్కి, అయితే అయినట్లుగా తెలుస్తుంది. చూడండి కేక్ లాగా ఎంత బాగా అయిందో idli. ఇది చట్నీ కంటే సాంబార్ తోటి బాగుంటుంది. ఇది పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. నేను దీంట్లో ఏం సోడా వేయలేదు, ఏం వేయలేదు. సోడా వేస్తే అన్హెల్దీ కాబట్టి ఇట్లా నేను చూపించే లాగా చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చింది కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి. మేము ముందుకు పోవడానికి మీరైతే హెల్ప్ చేస్తారు కదా. బాయ్.